ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రంలో మెగా ఉద్యోగ మేళను నిర్వహించారు. నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో సింగరేణి సహకారంతో ప్రైవేటు కంపెనీలలో ఉద్యోగాలు కల్పనకు శ్రీకారం చుట్టినట్లు వైరా ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ తెలిపారు. ఎనభై కంపెనీలు ఉద్యోగ మేళాలో పాల్గొన్నాయి. నిరుద్యోగ యువతి యువకులు ఈ ఉద్యోగ మేళాకు హాజరయ్యారు. వివిధ ప్రైవేట్ కంపెనీలలో భారీ ప్యాకేజీతో ఉద్యోగాలు పొందారు. మెగా ఉద్యోగ మేళకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో అటు వైరా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే భారీగా కూడా నిరుద్యోగులు కూడా ఈ జాబ్ మేళకు హాజరై వారు అయితే ఉద్యోగాన్ని పొందుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే మనతో మాట్లాడడానికి వైరా ఎమ్మెల్యే రామదాస్ మన నాయక్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకొని చెప్పండి సార్, ప్రధానంగా ఈ జాబ్ మేళకు సంబంధించి మొత్తం ఎంతమంది విద్య అంటే నిరుద్యోగులు ఇక్కడ హాజరయ్యారు, వారు ఎంతమందికి కూడా ఆఫ్ లెటర్ ఆఫర్ లెటర్ ఇచ్చారు?
అందరికీ నమస్కారం. ఈరోజు మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్లు దాదాపుగా ఎనిమిది వేల ఎనిమిది వందల అప్లికేషన్లు వచ్చినాయి. రికార్డు స్థాయిలో పెద్ద ఎత్తున నిరుద్యోగ యువకులు మన మీద నమ్మకంతో, మన పిలుపు మేరకు, మన మీద మంచి ఉద్దేశంతో మన పిలుపు మేరకు వచ్చారు. కంపెనీలన్నీ కూడా వాళ్ళ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తారు. ఎనభై కంపెనీలు వస్తాయని చెప్పి ఆలోచన చేస్తే తొంభై ఐదు కంపెనీలు వచ్చినాయి. ఇవాళ దాదాపుగా ఆన్లైన్లో ఎనిమిది వేల ఎనిమిది వందల మంది, ఆఫ్లైన్లో దాదాపు రెండు వేల అంటే పన్నెండు వేల మంది దాకా. అంటే పదివేల పై చిలుకు నిరుద్యోగ యువకులు ఈ జాబ్ మేళలో పాల్గొన్నారు. నేను వాళ్ళందరికీ కూడా నేను పొద్దున అన్ని కంపెనీలు హెచ్ఆర్లను బతిలాడాను. నాకు దాదాపుగా వాళ్ళందరూ కలిసి ఏడు వేల మందికి ఈరోజు మేము అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాం సార్, చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం కానీ స్థాయిని బట్టి ఇస్తామని చెప్పారు. కాబట్టి చివరి దాకా రాత్రి పది గంటలు కానీ కాక ఇబ్బంది పడకుండా ఉండడం కోసమే వర్షానికి కూడా ఇబ్బంది పడకుండా ఈ టెంట్ వేసాం. మంచినీళ్ళు కూడా ఇబ్బంది పడకుండా అన్ని వాటర్ పాకెట్లు ఇచ్చాం, మజ్జిగ ఇచ్చాం. భోజనాలు వాళ్లకు ఆ పదివేల మందికి, వాళ్ళతో పాటు వచ్చిన దోస్తులకి, పేరెంట్స్కి కూడా దాదాపు పదిహేను వేల మందికి భోజనాలు చేయించే కార్యక్రమం తీసుకున్నాం. ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజలను ఎమ్మెల్యే చేసినందుకు ఏదో రూపేణ ఆ యువకుల రుణం తీర్చుకోవాలి, కొంతమందికైనా ఉపాధి హామీ కల్పించాలన్న ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి భట్టి గారిని అడగటం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, దాదాపుగా మా ఉప ముఖ్యమంత్రి అన్న భట్టి విక్రమార్క గారిని సింగరేణి సహకరించమని చెప్పండి. మన మన యువకులు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, ఈ మేళాన్ని పెట్టుకుంటా నేను అంటే ఒకటే మాటతోని ఒక నిమిషం ఆలోచించకుండా పర్మిషన్ ఇచ్చినా ఇప్పించినా సహకరించిన సింగరేణి వాళ్లకు ప్రధానంగా వీటన్నిటికీ కారకుడు పెద్దలు భట్టి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ నియోజకవర్గ ప్రజల పక్షాన చెప్పదలుచుకున్నా. ఏడు వేల మంది చిల్లరకి ఖచ్చితంగా ఇలా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇప్పించే కార్యక్రమం తీసుకుంటామని తెలియజేస్తూ.
నిరుద్యోగులకు సేవ చేసే లక్ష్యంతోనే నేను ఎమ్మెల్యేని చేశారు. ఆ నేపథ్యంలోనే వారందరికీ కూడా జాబ్ ఇస్తున్నానని చెప్తాను. చెప్పండి, మా ప్రధానంగా మీకు ఉద్యోగం వచ్చేందుకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. సార్కి ఇక్కడికి వచ్చి ఇదంతా నిర్వహించిన సార్కి నా ధన్యవాదాలు చెప్తున్నాను.
నేను ఇంటికాడ ఖాళీగా ఉండేవాడిని. సారు ఈరోజు ఇలా పెట్టడం వల్ల నాకు జాబ్ వచ్చింది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అంటే మీరు చెప్పండి, ప్రధానంగా ఇప్పటికీ ఈ ప్రాంతంలో కూడా అంటే నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు. దాదాపుగా మీరు అనుకున్న లక్ష్యం కంటే కూడా ఎక్కువగా అంటే నిరుద్యోగులు వచ్చారు. వాటికి ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు? ఎంతమందికి జాబ్ ఆఫర్ లెటర్ ఇచ్చేవారు? ఎక్కువ ప్యాకేజ్ ఎంతవరకు ఇచ్చేవారు అంటారు?
అంటే ఇక్కడ ఇప్పుడు ఒక వాస్తవమైన విషయం ఏంటంటే ప్యాకేజ్ అనేది కాకుండా ముందు స్టార్టింగ్ అసలు నిరుద్యోగులు నిరుద్యోగులుగా కాకుండా ఉద్యోగులుగా ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ జాబ్ మేళా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఇక్కడ ఐదు లక్షల వరకు ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు కూడా ఇవాళ రిక్రూట్ అయి ఉన్నారు. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ఎమ్మెల్యే నేను గెలిచాను, నాకు ఐదు సంవత్సరాల వరకు ఇంకా ఏమీ అవసరం లేదు అని కాకుండా నిరుద్యోగులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్లేస్మెంట్స్లో ఉండి వాళ్ళందరూ కూడా బాగుండాలి, వాళ్ళు చదివించిన తల్లిదండ్రులు బాగుండాలి, నా నేను నాకు ఓటేసిన ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి సంస్థలకు మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ప్రధానంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతోనే అంటే ఈ అంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దాదాపుగా ఈ జాబ్ మెగా జాబ్ మేళాకు దాదాపుగా అంటే తొమ్మిది వేల నుంచి పదివేల మంది కూడా నిరుద్యోగులు వచ్చే అవకాశం ఉంది. వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేకంగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ కూడా ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఇప్పటికే ఐదు లక్షలు అంటే ఐదు లక్ష లక్షల ప్యాకేజ్ నుంచి కూడా దాదాపుగా ఆ తక్కువ ప్యాకేజ్ వరకు కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ఈ కార్యక్రమాన్ని అంటే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి సింగరేణి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నామని చెప్పేసి అయితే ఎమ్మెల్యే రామదాస్ నాయక్ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj News, ఖమ్మం.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో కారు బీభత్సం సృష్టించింది. రోడ్ నెంబర్ నలభై ఐదు మలుపు దగ్గర డివైడర్ ను కారు ఢీకొట్టింది. కారు ముందు భాగం నుజ్జు నుజ్జైంది. ఎయిర్ బ్యాగ్లు తెరుచుకోవడంతో అందరూ సురక్షితంగా ఉన్నారు. కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు పరారయ్యారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో కారు బీభత్సం సృష్టించింది. రోడ్ నెంబర్ నలభై ఐదు మలుపు దగ్గర డివైడర్ ను కారు ఢీకొట్టింది. కారు ముందు భాగం నుజ్జు నుజ్జైంది. ఎయిర్ బ్యాగ్లు తెరుచుకోవడంతో అందరూ సురక్షితంగా ఉన్నారు. కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు పరారయ్యారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఎన్డీఏ కూటమికి సమావేశం ప్రారంభమైంది. ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంల కీలక సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరుగుతోంది. సుపరిపాలన, ఉత్తమ పద్ధతులపై ఎన్డీఏ సీఎంలు, డిప్యూటీ సీఎంలతో ప్రధాని చర్చించనున్నారు. ఈ సమావేశానికి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేడీ నడ్డా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల నుండి ఇరవై ముఖ్యమంత్రులు, పద్దెనిమిది మంది డిప్యూటీ సీఎంలు హాజరయ్యారు. ఇక ఎన్డీఏ కూటమి సమావేశంలో రెండు తీర్మానాలకు ఆమోదం తెలిపే ఛాన్స్ ఉంది. operation sindoor విజయవంతమైనందుకు భారత రక్షణ దళాలు ప్రధానమంత్రి మోడీని అభినందించనున్నారు. అలాగే జనాభా లెక్కింపులో కులగణన నిర్వహించాలనే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎన్డీఏ పాలిత సీఎంలు అభినందనలు తెలపనున్నారు. ఈ సమావేశంలో ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తమ పద్ధతులపై కూడా ప్రధానంగా చర్చ జరగనుంది. ఎన్డీఏ ప్రభుత్వ తొలి వార్షికోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవ దశాబ్దం పూర్తి, అత్యవసర పరిస్థితి విధించి యాభై ఏళ్లు పూర్తయిన యాభైవ లోక్తంత్ర హత్య దివాస్ లాంటి కార్యక్రమాలపై చర్చ జరగనుంది. ఎన్డీఏ కూటమికి సమావేశం ప్రారంభమైంది. ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంల కీలక సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరగనుంది. సుపరిపాలన, ఉత్తమ పద్ధతులపై ఎన్డీఏ సీఎంలు, డిప్యూటీ సీఎంలతో ప్రధాని చర్చించనున్నారు. ఈ సమావేశానికి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షాలతో పాటు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల నుండి ఇరవై ముఖ్యమంత్రులు, పద్దెనిమిది మంది డిప్యూటీ సీఎంలు హాజరయ్యారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ ద్వారా అందిస్తారు. సైదులు,
ఎస్, కొద్దిసేపటి క్రితమే ఎన్డీఏ కీలక సమావేశం ఢిల్లీలో ప్రధాని మోడీ అధ్యక్షతన ప్రారంభమైంది. ఈ యొక్క సమావేశానికి ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటుగా ఉప ముఖ్యమంత్రులు హాజరయ్యారు. సుపరిపాలనకి సంబంధించినటువంటి అంశాలు, ముఖ్యంగా ఆయా రాష్ట్రాల్లో ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా పరిపాలన దానికి సంబంధించినటువంటి అంశాలపైన చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మోడీ అధ్యక్షతన తొలిసారి ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రుల కీలక సమావేశం ఆల్రెడీ ప్రారంభమైంది. అయితే ఈ మధ్య కాలంలో చూసాం మనము, operation sindoor లో భాగంగా ఆ చేసినటువంటి ఆ, మనం పాకిస్తాన్ పైన చేసినటువంటి దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి తీర్మానం చేసి అది మోడీకి అభినందనలు కూడా తెలిపే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ సమావేశంలో ఆ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటుగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షా హాజరయ్యారు. సో ఇక ఆ ఇప్పటికే అనేక అంశాలు చర్చించినట్టుగా కూడా మనకి సమాచారం. ముఖ్యంగా operation sindoor లో భాగంగా మనం ఎక్కడైతే పాకిస్తాన్ స్థావరాలను టార్గెట్ గా చేసుకుని దాడులు చేశామో, సో అప్పుడు ఆ పాకిస్తాన్ జరిగినటువంటి ఆ నష్టం కానీ, అక్కడ చనిపోయినటువంటి ఉగ్రవాదులకు సంబంధించిన అంశం కానీ ఇవన్నీ కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. వీటితో పాటుగా ముఖ్యంగా ఇక ఆ కొన్ని కీలక అంటే సుపరిపాలన భాగం ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయా ప్రాంతాల్లో ముఖ్యంగా కొన్ని ఆ రాష్ట్రాలలో ఆ అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు అందుతున్నాయా లేదా అనే దానిపై చర్చించే అవకాశం కనిపిస్తుంది. ప్రధాని మోడీ అధ్యక్షతన జరగబోతున్నటువంటి ఈ యొక్క కీలకమైన సమావేశంలో ఆ ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ తో పాటుగా ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులందరూ కూడా ఈ యొక్క అనేక అంశాలపైన చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆయా ప్రాంతాల్లో సంబంధించి చేసినటువంటి అభివృద్ధి కానీ, అదేవిధంగా ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాల విషయంలో కూడా ఆ చర్చించిన తర్వాత ఇంకా ఫ్యూచర్ లో ఏ విధంగా మనకి ప్రజా సంక్షేమ పాలన ఏ విధంగా అందాలనే దానిపైన కూడా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక వీటితో పాటుగా ప్రజలు ప్రజలకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉండే దానిపైన కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఇక వీటితో పాటుగా ఆ అంతర్జాతీయ యోగా దినోత్సవం దశాబ్దం పూర్తవుతుంది కాబట్టి దానిపైన తీర్మానం చేసి ఆ మోదీకి అభినందనలు కూడా తెలిపే అవకాశం కనిపిస్తుంది. ఎమర్జెన్సీకి యాభై ఏళ్ళు పూర్తయింది కాబట్టి సో దానికి సంబంధించి కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. లోక్తంత్ర హత్య దివాస్ పై కూడా చర్చించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక జనాభా లెక్కింపులకు సంబంధించి ఇప్పటికే ఆ మొత్తం దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని ప్రధాని మోడీ చెప్పారు కాబట్టి ఆ కులగణన కూడా ఏ విధంగా ఉండాలి అనే దానిపైన కూడా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది, చర్చించే అవకాశం కనిపిస్తుంది. కులగణన ఖచ్చితంగా ఆ చేస్తామని చెప్పేసి మోడీ హామీ ఇచ్చారు కాబట్టి ఆయా రాష్ట్రాల్లో కులగణన చేసిన తర్వాత జనాభా ప్రాతిపదికన ఏ వర్గాల వారు ఎక్కువ ఉన్నారు ఏంటనేది కూడా ఆ తెలిసిన తర్వాత దానిపైన క్లారిటీ వస్తుంది. సో దాని తర్వాత ఆయా వర్గాలకి సముచిత స్థానం కల్పించే విధంగా ఎన్డీఏ కూటమిలు కూడా ఈసారి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీని తర్వాత ఇక త్రివిధ దళాధిపతులందరూ కూడా ఒక తీర్మానం చేసి అభినందించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క సమావేశం ప్రారంభమైంది కాబట్టి ఆ సమావేశంలో అనేక అంశాలతో పాటుగా ముఖ్యంగా ఎన్డీఏ పాలిత రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ ఆయా ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలు, దాంతో పాటుగా operation sindoor లో భాగంగా చేసినటువంటి మనం ఆ సక్సెస్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా తీర్మానం చేసి ప్రధాని మోడీకి అభినందనలు కూడా తెలిపే అవకాశం కనిపిస్తుంది ఈ యొక్క సమావేశంలో.
Right, thank you Saidulu.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం శివపురం వద్ద సీఎం చంద్రబాబు గృహ ప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. నూతనంగా నిర్మించిన ఇంట్లోకి చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు వెళ్లారు. కార్యక్రమంలో మంత్రి లోకేష్, బ్రాహ్మణి దంపతులు పాల్గొన్నారు. గృహప్రవేశ కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలను లోకేష్ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ముప్పై ఆరు ఏళ్లుగా తమ కుటుంబానికి అండగా నిలుస్తూ ప్రతి అడుగులో తోడుగా ఉన్న కుప్పం ప్రజల సమక్షంలో ఇవాళ తమ సొంతింటి గృహప్రవేశం జరిగిందని పేర్కొన్నారు. ప్రజలు చూపించే ప్రేమ, ఆత్మీయత మరవలేని అనుభూతిగా మిగిలిపోతాయన్నారు. ఇది తమ కుటుంబ పండుగ కాదు, ప్రజలందరి పండుగ అని తెలిపారు. ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ తమకు దీవెనగా నిలుస్తాయని లోకేష్ తెలిపారు. నూతన గృహప్రవేశం సందర్భంగా తెల్లవారుజాము నుంచే చంద్రబాబు ఫ్యామిలీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూతన గృహ ప్రవేశానికి కుప్పం నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ఆహ్వానం కూడా పంపారు. వారి కోసం నోరూరించే రుచులతో విందు భోజనం ఏర్పాటు చేశారు.
ఈరోజు మా కుప్పం తెలుగుదేశం పార్టీ ప్రజల నాయకులకి అలాగే కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక పెద్ద పండగ లాంటి రోజు. ఎందుకంటే మా అందరి ఆరాధ్య దైవం కుప్పం ముద్దుబిడ్డ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటున్నటువంటి ఒక శుభదినం, సొంత ఇంటిని ఇక్కడ కట్టుకొని కుప్పం ప్రజల గుండెల్లో ఆయన్ని ఏ విధంగా పెట్టుకున్నారో అలాగే ఇక్కడ ఒక ఇంటిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండటం జరుగుతూ ఉంది. ఈరోజు గృహప్రవేశ కార్యక్రమం చాలా అంటే చాలా అద్భుతంగా, ఘనంగా ఎంతో మంది అభిమానులు, కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఆ కార్యక్రమం ప్రారంభమైంది. తమారమి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. వాళ్ళందరికీ మంచి విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది సార్లుగా నన్ను గెలిపిస్తున్న వీళ్ళందరికీ నేను రుణపడి ఉన్నాను, వీళ్ళందరి రుణం తీర్చుకోవాలని చెప్పిన అని కూడా ఏ విధంగా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో వాటితో పాటు ఈ రోజు వాళ్ళ కుటుంబ కార్యక్రమంలా కాకుండా ఈ కుప్పం నియోజకవర్గ ప్రజల కుటుంబ కార్యక్రమం లాగా ఈ గృహప్రవేశ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. అమ్మ భువనేశ్వరమ్మ కూడా అందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ ఎంతో సంతోషంగా వాళ్ళందరినీ కుటుంబ సభ్యుల్లాగా ఆప్యాయంగా పలకరిస్తా ఉన్నారు. అన్నిటికి మించి మా యువనేత నారా లోకేష్ గారు ఎంతో సంతోషంగా ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్న కళ ఎప్పటికప్పుడు అట్లాగా అవుతూ వచ్చింది. ఈ రోజు ఈ రోజు కుప్పంలో ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేయడం అనేది చాలా ఆనందకరంగా ఉందని చెప్పనేసి మా అందరితో కూడా ఆయన సంతోషాన్ని బ్రాహ్మణి గారు, లోకేష్ గారు పంచుకోవడం జరిగింది. ఇక నుంచి ఇంకా అన్ని మంచి శకునములే అని చెప్పనేసి మేము భావిస్తా ఉన్నాం.
గృహప్రవేశం అది అందరూ మాయ సొంత గృహప్రవేశం లాగా ఇంకా ఎక్కువ ఆనందపడినాం. ఈరోజు ఈ రెండు మూడు గంటల సేపు ఉదయం మాలో ఒక వైబ్రేషన్, ఒక రకమైన అతీతమైన శక్తులు మాలో కూడా ఆవరించింది. మేమందరూ ఒక మంచి స్పిరిట్ తో ఒక టీమ్ గా పనిచేయాలన్నటువంటి ఆలోచన మాకు చాలా బాగా వచ్చింది. ముఖ్యంగా ప్రకృతి, అక్కడి నుంచి కూర్చుంటే ఆవల మల్లప్ప దేవాలయం, పురాతన బ్రహ్మాండమైన దేవాలయం. కానీ ఇంద్రధనస్సులో రెండు రెండు ఇంద్రధనస్సులు, నేను పెద్ద ఆయన చెప్పాను సార్, చంద్రబాబు సార్ చెప్పాను, రెండు ఇంద్రధనుసులు అంటే పెద్ద ఆయన ఒకటి, చిన్న ఆయన ఒకటి, రెండు ఇంద్రధనుసులు వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంది. మేడం కానీ సార్ కానీ లోకేష్ బాబు అందరూ కూడా చాలా ఆత్మీయంగా మేమంతా కూడా ఇంకా ఫ్యామిలీస్ తో అందరూ రావాలి, ఎక్కువ మంది ప్రతి గ్రామం నుంచి ప్రతి ఒక్కరు కూడా రావాలని ఆశిస్తున్నారు. కాబట్టి మా కార్యకర్తలు నాయకులందరూ కూడా దీని గురించి ప్రజల్లోకి ఆహ్వానాలు తీసుకుపోయారు. తప్పకుండా అందరూ కూడా పది గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తారు. సార్ కూడా అందరికీ అందరినీ కలిసే కార్యక్రమం కూడా పెట్టుకున్నారు.
జనే ఏరు అందరు ఏరి.
కాబట్టి ఈ సందర్భంగా మేము మా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి, మా కుప్పం ప్రజలందరి తరఫున దైవ దేవుని ఆశీస్సులు ఉండాలని, ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం.
కుప్పం నియోజకవర్గానికి ఒక పండుగ వాతావరణంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గృహప్రవేశం కాదు, ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో ఉన్న మూడు లక్షల మంది గృహప్రవేశాలు ఈ రోజు జరిగిందని అందరూ ఆనందపడుతున్నారు. ఎందుకంటే తెల్లవారి నాలుగున్నర గంటలకు వేద పండితులతో మంగళ వాయిద్యాలతో మంచి శుభ పరిణామంతో ఈ రోజు గృహప్రవేశాన్ని మా దైవం నారా చంద్రబాబు నాయుడు గృహప్రవేశాన్ని ఇక్కడ శాంతిపురం మండలంలో జరుపుకోవడం, కుప్పం నియోజకవర్గంలో ఉండడం మేము అదృష్టవంతులుగా, మేము ఈ కుప్పం నియోజకవర్గంలో పుట్టడం కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వచ్చి గురు గృహప్రవేశం చేయడం కూడా మేము అదృష్టం చేసిందిగా భావిస్తూ, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి అన్ని విధాల మా నాయకులందరూ కలిసి పనిచేసి ఇంకా లక్ష మెజార్టీ వచ్చే ఎన్నికల్లో లక్ష మెజార్టీ తీసుకుని వస్తామని కూడా మా పిఎస్ఎం సార్ గాని మా శ్రీకాంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఇంకా కనీవిని ఎరుగని రీతిలో ఇంకా ఎన్నో మంచి పరిణామాలు జరుగుతాయని కోరి ప్రార్థిస్తున్నాం.
పుష్ప టూ తొక్కిసలాట వివాదంలో హీరో అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్ తో మెగా ఫ్యామిలీలో మొదలైన చిచ్చు చల్లారినట్టు కనిపించిన హరిహర వీరమల్లు సినిమా విషయంలో మళ్లీ కొణిదెల వర్సెస్ అల్లు అన్నట్లు రెండు కుటుంబాల మధ్య మంట మళ్లీ రాజుకుంది. తనయుడి కోసం పవర్ సెంటర్ లో వేలు పెట్టిన అల్లు అరవింద్ కు దానివల్ల ఎలాంటి షాక్ కొడుతోందో తొందరలో అర్థమవుతోంది.
పుష్ప టూ తొక్కిసలాట సందర్భంగా తెలంగాణలో రేవంత్ సర్కార్ని వెనకేసుకొచ్చే రీతిలో A P deputy C M Pawan Kalyan comments చేయడాన్ని అల్లు అర్జున్ తండ్రి నిర్మాత అల్లు అరవింద్ జీర్ణించుకోలేకపోయారు. తమతో ఉన్న బంధుత్వాన్ని సైతం పట్టించుకోకుండా అనవసరంగా ఈ విషయంలో వేలుపెట్టి పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఇమేజ్ ని డ్యామేజ్ చేశారన్న ఆక్రోశంతో అల్లు అరవింద్ రగిలిపోతున్నారని అప్పట్లో వార్తలొచ్చాయి. కానీ సీఎం రేవంత్ రెడ్డి పెట్టిన మీటింగ్ కు మిగిలిన సినీ ప్రముఖులతో పాటు అల్లు అరవింద్ కూడా వెళ్లి షేక్ హ్యాండ్ చేసి సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవడంతో ఈ వివాదం అంతటితో ముగిసిందని అందరూ భావించారు. తెలంగాణ సీఎం విషయంలో కాంప్రమైజ్ అయిన అల్లు అరవింద్ బావమరిది పవన్ కళ్యాణ్ పై మాత్రం ప్రతీకారంతో కాలు దువ్వేందుకు తగిన సమయం కోసం వేచి చూశాడని అర్థమైపోతోంది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు షూటింగ్ చాలా కాలం వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు ఈ సినిమా షూటింగ్ పూర్తవడంతో వచ్చే నెల పన్నెండవ తేదీన రిలీజ్ చేసేందుకు నిర్మాతలు సన్నాహాలు చేశారు. ఈ సందర్భాన్ని ఆసరాగా తీసుకుని అల్లు అరవింద్ తన ఆటను మొదలుపెట్టాడు. ఎలాగైనా హరిహర వీరమల్లు సినిమాను దెబ్బతీయాలన్న స్కెచ్ తో తెర వెనుక నుంచి అల్లు అరవింద్ పావులు కదిపాడు. మొత్తం ఎపిసోడ్ ను చూశాక పవన్ కళ్యాణ్ తన సినిమాలో చెప్పే పంచ్ డైలాగ్ గుర్తొస్తుంది. సింహం పడుకుంది కదా అని జోలుతో జడ వేయకూడదు, పాము పరధ్యానంలో ఉందని పడగపై కాలు వేయకూడదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో అల్లు అరవింద్ ఈ తప్పులు చేసేశాడు. పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో బిజీగా ఉండడంతో పరధ్యానంలో ఉన్నారనుకుని అల్లు అరవింద్ తప్పులు కాలేశాడు. తెర వెనుక కథ నడిపి తన సన్నిహితులైన దిల్ రాజు, దగ్గుబాటి సురేష్, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలతో కుమ్మక్కై పవర్ స్టార్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమాకు ఆటంకాలు సృష్టించేందుకు ప్లాన్ చేశాడు. కరెక్ట్ గా Harihara Veeramallu movie release date దగ్గర పడే టైం చూసి జూన్ ఒకటవ తేదీ నుంచి తెలుగు రాష్ట్రాల్లో సినీ థియేటర్లలో సమ్మె నిర్వహిస్తామని థియేటర్ల యజమానులతో ఓ ప్రకటన చేయించాడు. ఈ సమ్మె ప్రకటించిన తేదీని గమనిస్తే హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ పై ప్రభావం చూపాలన్న ఆలోచన ఉన్నట్లు వెంటనే అర్థమైపోతుంది. ఈ కుట్రను పసిగట్టిన పవన్ కళ్యాణ్ వెంటనే అలర్ట్ అయ్యారు. జనసేన నేత, ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ద్వారా ఈ కుట్ర కోణాన్ని బహిర్గతం చేశారు. హరిహర వీరమల్లు సినిమాను ఆపేందుకు ఈ నలుగురు దుష్ట చతుష్టయాలు చేస్తున్న కుట్రను మంత్రి దుర్గేష్ ప్రస్తావించడంతో పాటు ఈ వ్యవహారాన్ని కేంద్ర హోంశాఖ దృష్టికి తీసుకువెళ్లామని గట్టి వార్నింగ్ ఇచ్చారు. దీంతో అల్లు బ్యాచ్ వణికిపోయింది. దెబ్బకు అంతా దారులకొచ్చేశారు. తాము పెట్టిన షరతులకు అంగీకరించకపోతే సినిమా థియేటర్లను తెరిచే ప్రసక్తే లేదని భీష్మించు కూర్చున్న థియేటర్ యజమానులంతా మంత్రి దుర్గేష్ వార్నింగ్తో ఆఘమేఘాల మీద మీటింగ్ పెట్టుకుని సమ్మెను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. అల్లు అరవింద్ మాట వింటే మొదటికే మోసం వస్తుందని వాళ్ళకి అర్థమైనట్లుంది. దీంతో హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ కు మార్గం సుగమమైంది. ఈ సినిమాకు లైన్ క్లియర్ అవడం ఒక ఎత్తు అయితే అల్లు అరవింద్ కు పవన్ కళ్యాణ్ పర్సనల్ గా సినిమా చూపించేందుకు ఈ రోజు ముహూర్తం ఖరారైందని జనసేన వర్గాలు చెబుతున్నాయి. కందుల దుర్గేష్ ఆ నలుగురిని ఉద్దేశించి ఇచ్చిన వార్నింగ్ పవన్ కళ్యాణ్ ఇచ్చినట్లే భావించాల్సి ఉంటుందని పవర్ స్టార్ సూచన మేరకే మంత్రి ఈ ప్రకటన చేశారన్నది జన సైనికుల విశ్లేషణ. పుత్రుడి మీద ప్రేమ ఉంటే తప్పు లేదు, కానీ ఆ గుడ్డి ప్రేమ వల్ల ఎదుటి వారిపై ప్రతీకారం పెరిగితే ఎంత ప్రమాదమో అల్లు అరవింద్ ఉదంతాన్ని చూస్తే అర్థమైపోతుంది.